సాంబా ఇదిగో బ్యాగులో పెట్టు. ఎవరి దగ్గర ఎందుకు మళ్ళీ? అందరికీ నమస్కారం. ది 12/10/2025 ఆదివారం ఉదయం 9:30 మంగళగిరి గౌతమ బుద్ధ రోడ్లోని రాయల్ బాంకెట్స్లో మంగళగిరి సాహితీ కళావేదిక ఆధ్వర్యంలో 2 కవితా సంపుటులు పుస్తకాల ఆవిష్కరణ జరుగుతుంది. ముఖ్యంగా మన మిత్రుడు, ప్రముఖ కవి, మీ అందరికీ తెలుసు, ఇప్పటికే 5 పుస్తకాలను తను రచించి మరి వాటిని ఆవిష్కరించుకోవడం కూడా జరిగింది. మంగళగిరి సాహితీ కళావేదిక గతంలో కూడా గోలి మధు గారి పుస్తకాన్ని సంఘర్షణ ఆవిష్కరించుకోవడం జరిగింది. ఇవాళ సమాజంలో ఉత్పన్నమైనటువంటి అనేక సమస్యల మీద తన కలంతో గలమెత్తి నినదిస్తున్నటువంటి మిత్రుడు గోలి మధు గారు, ఆయన రచించినటువంటి ఎదురీత కవితా సంపుటి రేపు 12వ తేదీ మొదటి పుస్తకంగా ఆవిష్కరించబోతున్నాం. దానిని గౌరవ ఆంధ్ర నాటక కళాసమితి అధ్యక్షులు శ్రీ నన్నపనేని నాగేశ్వరరావు గారు మరి ఆవిష్కరిస్తారు. అంతేకాకుండా ఇందులో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, గతంలో మరి తను ఈ భూమి మీద ఉన్నంతకాలం మహిళా అభ్యుదయం కోసం సేవా కార్యక్రమాలతో తన జీవితాన్ని ప్రజలకు అంకితం చేసినటువంటి శ్రీమతి నన్నపనేని లక్ష్మి గారికి ఈ ఎదురీత పుస్తకం అంకితం ఇవ్వటం గొప్ప విషయం. అంతేకాకుండా మరో పుస్తకం ఏదైతే గోలి మధు గారు ఈ కవితల పేరిట అక్షర సేద్యం చేస్తున్నాడో ఆ కవితల్నే మరి ప్రముఖ సాహితీ విమర్శకులు శ్రీ రజా హుస్సేన్ గారు తను ఫేస్బుక్లో ప్రతిరోజు కూడా కాఫీ విత్తు మరి ఒక కవిని ఎంచుకొని ఆ అంశాన్ని విశ్లేషిస్తూ మరి అనేక ఇప్పటికే 2600 కాఫీ విత్తుడలు మరి ఆయన ఫేస్బుక్లో పెట్టారు. అలాగే మధు గారు రచించినటువంటి కవితల మీద కూడా విశ్లేషణ చేసి ఆయన ఒక బుక్ తయారు చేశాడు. ఆ బుక్ కూడా రేపు రెండో పుస్తకంగా ఆవిష్కరణ చేసుకోబోతున్నాం. కావున ఆ ఏదైతే రజా హుస్సేన్ గారు కాఫీ విత్ గోలి మధు పేరిట మరి ముద్రించినటువంటి ఆ పుస్తకాన్ని మరి గౌరవ సినీ గేయ రచయిత మౌనశ్రీ మల్లిక్ గారు దాన్ని ఆవిష్కరిస్తారు. దాన్ని విశ్లేషణ మరి కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఇంకా మిత్రులు అల్లక తాతారావు, అలాగే కవితరపు కవిత, గౌరవనీయులు పెద్దలు పొట్లాబత్తిన లక్ష్మణరావు గారు, వీరు తమ నిర్వహణలో అనేక మధురమైన గీతాలని మరి ఆ కార్యక్రమానికి ముందుగా ఆలపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలని ఖచ్చితంగా మిత్రులు, కవులు, రచయితలు, సాహితీ మిత్రులు, కళాకారులు అందరూ కూడా విచ్చేసి జయప్రదం చేయాలని చెప్పేసి మంగళగిరి సాహితీ కళా వేదిక ఆహ్వానిస్తోంది.
మంగళగిరి పట్టణ పరిసర గ్రామ ప్రజలందరికీ నమస్కారం. మరి 12వ తారీఖు మరి మిత్రులు గోలి మధు గారి కవితా సంపుటి ఎదురీత పుస్తకాన్ని మామూలుగా ఇక్కడ ఆవిష్కరణ జరుగుతుంది. మధుగారిలో ఒక గొప్పతనం ఉంది. నేను దాదాపు ఆయన నాకు ఒక 3 సంవత్సరాల నుంచి పరిచయం. మనం ఏదైనా మాటలు కానీ, మనం ఏదైనా సమస్య కానీ, లేకపోతే మనం పట్టణంలో ఎదుర్కొంటున్న సమస్య కానీ ఆయన ఎమ్మటి చెప్తే ఎంత నిమిషాల్లో కవిత రాసి ఇచ్చేస్తాడు. అదే ఆశ్చర్యం నాకు. మామూలుగా ఎవరైనా ఆలోచించాలి, కవిత అంటే ఆలోచించుకోవాలి. ఆయన అట్టగా నిమిషాల్లో ఆ మామూలు దాని మీద విశ్లేషణ కానీ ఒక కవితగా కానీ రాసిస్తాడు. అట్లాంటి ఆయన కవితల్లో కూడా అదే భావాలు, అదే ఇది ఉంటుంది. మరి అది చాలా గొప్ప విషయం.
ఏదైనా అలాంటి మిత్రులు ఆయన పుస్తకాలు ఇంకా దాదాపు ఒక 50 పుస్తకాలు రాసే మ్యాటర్ ఉంది ఆయన దగ్గర. మరి ఈ రోజుల్లో మరి జనం చదివి ఓపుకుంటే మాత్రం ఇంకా పుస్తకాలు చాలా రావచ్చు. అవన్నీ కూడా నిజంగా చదివిన వాళ్ళ అదృష్టం, మన మంగళగిరి ప్రజలు చేసుకున్న అదృష్టం. మరి ఆయన్ని మరి కార్యక్రమం ఈ పుస్తకం మామూలుగా ఏదో ప్రింట్ చేసేయమన్నాడు, అదేముందిలేండి మామూలు పెద్ద కష్టమేం కాదు అని నేను ప్రింట్ చేసి ఇచ్చాను. అది గొప్పేం కాదు, ఎందుకంటే మనం పోషించాలి, కవులను పోషించాలి, కళాకారులను పోషించాలి, పేద ప్రజలను పోషించాలి, చదువుకునే పిల్లల్ని కూడా పోషించాలి, చదివించాలి. అట్లా మరి ఈ కార్యక్రమంలో ఇది చేయటం, అందుట్లో ఆ పుస్తకం లక్ష్మి గారికి అంకితం ఏంటంటే నిజంగా మా అదృష్టమే. ఎందుకంటే గత సంవత్సరం లక్ష్మి గారి అవార్డు ఫంక్షన్కి వారి భార్యాభర్తలే నిర్వహించారు. అప్పుడు ఆ లక్ష్మి గారు చేసిన సేవా కార్యక్రమాలు చూసినాక ఆయనకు ఒక ఇన్స్పైర్ అయింది. దాదాపు ఎన్ని లక్షలు ఇప్పుడు ఈ రోజుల్లో కోట్లు అయ్యే కార్యక్రమాలు చేశారని, మరి అదే ఉద్దేశంతో ఆ పుస్తకం అంకితం చేస్తానని అన్నారు. అది నిజంగా మా అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసి అందరూ జయప్రదం చేయవలసిందిగా కోరుకున్నాను. నమస్కారం.
మిత్రులందరికీ నమస్కారం. మన మంగళగిరి కవి, ప్రజాకవి గోలి మధు గారు, వీరి యొక్క రచనలు ఎంతో అభ్యుదయంగా, ప్రగతిశీలంగా ఉండటం మనందరికీ చాలామందికి తెలిసిన విషయమే. ఈయన ఇంతకుముందు తన తొలి పుస్తకంగా గతంలో 2003 ఆ ప్రాంతంలో భారతీయ ధర్మ విశ్లేషణ అనే పుస్తకం ఒకటి తీసుకొచ్చారు. ఆ తరువాత నవశకం అనేటువంటి మరో పుస్తకాన్ని తీసుకురావటం జరిగింది. ఇక మూడవ పుస్తకంగా రైతు సమరభేరి అనేది వచ్చింది. నాలుగవ పుస్తకంగా గమనం అనే పుస్తకం కవితా సంపుటి తీసుకొచ్చారు. ఐదవ పుస్తకంగా సంఘర్షణ కవితా సంపుటి వచ్చింది. ఇవన్నీ కూడా దాదాపుగా మనకి చాలామందికి తెలుసు. ఇప్పుడు కొత్తగా ఎదురీత అనేటువంటి టైటిల్ తోటి ఒక కొత్తగా రాసినటువంటి కవితలన్నీ కూడా ఒక సంపుటిగా రూపుదిద్దుకొని అవి ఒక పుస్తకంగా తయారై మన ముందుకు రాబోతుంది. ఇది నిజంగా మంగళగిరిలో ఒక అరుదైన విషయమే అని చెప్పని మనం గట్టిగా చెప్పుకోవచ్చు.
ఎందుకంటే ఒకే కవి, మన మంగళగిరికి చెందినటువంటి కవి ఒక 5 సంపుటాలు గతంలో వచ్చి ఆయన రాసినయే ఇప్పుడు 6వ సంపుటిగా ఈ పుస్తకం రావటం అనేది అందరూ చేయదగ్గ పని కాదు, చేయలేని పని. అటువంటి ఒక అరుదైన పని గోలి మధు గారు చేయటం అనేటువంటిది ఆయనతోటి సాన్నిహిత్యం ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా, మా బోటి వాళ్ళకి చాలా సంతోషించదగినటువంటి విషయం. ఇప్పుడు ఈ ఎదురీత కూడా నిజంగా చాలా కష్టమైనటువంటిది. ఆ పేరులోనే ఉంది. మామూలుగా వాలుగా ఈదుకెళ్ళటం చాలా తేలికే, ఎటుపడితే అటు కొట్టుకుపోవటం. కానీ ఒక నిబద్ధతగా, ఒక నిష్కర్షగా, నిర్మోహమాటంగా ప్రజల పక్షం తన కళాన్ని నిలిపి ఉంచి ప్రజల కోసం, ప్రజాక్షేమం కోసం రాయటం అనేటువంటిది అందరూ రచయితలు చేయరు, కొంతమంది మాత్రమే చేస్తారు. అటువంటి కొంతమందిలో మన గోలి మధు గారు ఒకరు. ఈ విధంగా ఎన్నో సమస్యలు, ఎన్నో సామాజిక సమస్యలు, ఇది అదే అని కాదు, ప్రజలు ఏ సమస్య మీద అయితే సతమతమవుతున్నారో, వెతలపడుతున్నారో అటువంటివన్నీ కూడా ఈయన తీసుకొని రాయటం జరుగుతుంది. ఉదాహరణకి మాట వరుసకు గతంలో ఢిల్లీలో సంవత్సరం పైగా రైతులు తమ ఇబ్బందులు, సబ్బందులు, సమస్యల మీద పోరాటం చేసినప్పుడు ఆ సంవత్సరం పాటు కూడా రైతుల పక్షాన నిలబడినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఎలాంటి ప్రజల సమస్య వచ్చినా కూడా నేనున్నాను మీకు, నా కలం మీకోసమే అంటూ ముందుకు దూకేటువంటి వ్యక్తి మన మధు గారు. అటువంటి వ్యక్తి ఇటువంటి విలువైన రచనలు చేసి ఈ పుస్తకం తీసుకొస్తున్నందుకు మరి ఎంతో కాలం నుంచి, సుదీర్ఘకాలం నుంచి నాటక రంగంలో తనదైనటువంటి ఒక సేవా తత్పరతను కలిగి ఉన్నటువంటి నన్నపనేని నాగేశ్వరరావు గారు మరి ఈ పుస్తకాన్ని యొక్క విలువను తెలుసుకొని దీంట్లో ఉన్నటువంటి ఈ ప్రాధాన్యతని గుర్తించి ఈ పుస్తకం మరి ముద్రణ వేయించితే బాగుంటుంది ఉభయ కుశలోపరిలాగా అని భావించి ఈ పుస్తకాన్ని ముద్రణ బాధ్యత తన తలకెత్తుకొని ముద్రించి ఇవ్వటం అనేటువంటిది కూడా మరి ఆయన యొక్క గతం నుంచి వస్తున్నటువంటి సేవా భాగాల్లో ఇది కూడా ఒక కలికితురాయి లాంటిది అని చెప్పని మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఉంది. ఈ పుస్తకాన్ని, ఎదురీత అనేటువంటి పుస్తకాన్ని సుప్రసిద్ధ సీనియర్ కవి, రచయిత, విశ్లేషకులు, సమీక్షకులు, సుపరిచితులు అందరికీ రాష్ట్రంలోనే రావి రంగారావు గారు ఈ పుస్తకాన్ని సమీక్ష చేయబోతున్నారు. అందుచేత కవులు, కళాకారులు, రచయితలు, కళాభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి గుర్తుపెట్టుకొని తప్పనిసరిగా 12వ తేదీ ఆదివారం ఉదయం 9:30 గౌతమ్ బుద్ధ రోడ్లో ఉన్నటువంటి రాయల్ బ్లాంకెట్స్ ఫంక్షన్ హాల్లో జరిగేటువంటి ఈ పుస్తకాల మహోత్సవ వేడుకలో మీరు కూడా పాల్గొని భాగస్వాములు కావాల్సిందిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.